ఆర్టిస్ట్ వేసినడ్రాయింగ్ తో మధుయేచిన్నిఅనితెలుసుకుని ఆనందంలో మ్యాడీ, షాక్లో లోహిత. ఇక వరుణ్ అయితే మ్యాడీ డ్రాయింగ్ పేపర్ అయితే చూస్తాడు. అది చూసి వావ్ చాలా బాగుంది బావా, ఈ డ్రాయింగ్ ఎవరు వేశారు అంటూ అనంగానే ఈరోజు కాఫీ షాప్లో వేరే వ్యక్తి వేశాడు, అతను చాలా బాగా వేశాడు అంటూ అనంగానే అవును బావా, ఇప్పుడున్న నిన్ను చూసి నీ చిన్నప్పుడు ఫోటో కూడా ఎలా డ్రాయింగ్ వేశాడో చూడు అనంగానే మ్యాడీకైతే ఆలోచన వస్తుంది. చిన్ను ఫోటో ఇచ్చి ఇప్పుడు ఎలా ఉందో డ్రాయింగ్ వేయమంటే ఖచ్చితంగా వేస్తాడు కదా అనంగానే అవును బావా ఖచ్చితంగా వేస్తాడు అంటూ వరుణ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే ఫోన్ చేసిన అతను ఫోన్ అయితే కలవదు. ఇప్పుడే కాఫీ షాప్కి వెళ్ళి కలుస్తాను అనంగానే లేదు బావా, నువ్వు ఇప్పుడు వెళ్ళిన టైం రెండు అవుతుంది, ఇప్పుడు ఎవరూ ఉండరు, రేపు వెళ్ళి కలువు అంటూ చెప్పంగానే ఇక సరే అంటూ మ్యాడీ అయితే తన ఫోటో చూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా నా చిన్ని ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకోవాలి, ఇప్పుడున్న రూపం తెలిస్తే తనని పట్టుకోవడానికి చాలా సులువవుతుంది. తను ఎక్కడుందో ఎలా ఉందో, చిన్ని నా కళ్ళ ముందుకి ఎప్పుడొస్తావు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు మ్యాడీ. మరొక వైపు లోహిత అయితే చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. అవును ఇదే పేపరు ఈ మధు గనక చూస్తే, ఈ మధు కూడా అక్కడికి వెళ్ళి నాన్న అని ఏడిస్తే అప్పుడు అన్నయ్యకి అసలు నిజం తెలిసిపోతుంది. మధు ఏ చిన్ని అని తెలిస్తే అన్నయ్య కాలేజీలో మాస్టర్గా చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం బయటపడే అవకాశం ఉంటుంది. మధు మ్యాడీతో చెప్తుంది కదా, తను మా బావ మా మేనమామ కొడుకు పేరు చందు అని చెప్తే మొత్తం తీగలాగితే డొంకంతా కదిలినట్టు అవుతుంది అంటూ లోహిత అయితే షాకే చూస్తూ ఉంటుంది. మరొక వైపు పేపర్లో తన తండ్రి ఫోటో చూసిన మధు అయితే ఒక్కసారిగా షాక్ అయి కుప్పకూలిపోతుంది. ఏంటి నాన్న దశదిన కర్మ, అసలు నాన్న చనిపోవడం ఏంటి, ఈ పేపర్ ఫోటోలో ఎవరు వేయించారు, అసలు ఎలా జరిగింది అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే స్వప్న అయితే ఏమైందే, ఎందుకంత కంగారు పడుతున్నావు అనంగానే నాన్న నాన్న చనిపోయారంట, ఒక్కసారి పేపర్ చూడు, పేపర్లో ఇదంతా ఎవరు వేయించారో అర్థం కావడం లేదు. ఎందుకమ్మా ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, ఆ రోజు నీ ముందే కదా గాజు వేసి నీ నిర్ణయం అడిగాను, నన్ను నా తండ్రిని కలుపుతానని నువ్వు మాటిచ్చావు, మరి ఈ రోజు ఎందుకు ఇలా చేశావు, నన్ను నా తండ్రిని కలపడం అంటే ఇలా కలపడమా, దశదిన కర్మకి పంపించడమా నీ ఉద్దేశం, ఎందుకు ఇలా చేశావమ్మా, నీ ముందే కదా నేను ఎంతగానో ప్రార్థించాను, నా తండ్రిని కలవాలని, నా చిన్ననాటి స్నేహితుల్ని చందుని అందరినీ కలవాలని ఎంతగానో అడిగాను. నేను కోరిన మూడు కోరికలు కూడా తీరుస్తానని మాటిచ్చావు. మరి ఎందుకు ఇలా చేశావు? ఎందుకు నా జీవితంతో నువ్వు ఇలా ఆడుకుంటున్నావు? నేను ఏం పాపం చేశానని నేను ఎంతో ఇష్టపడే నా తల్లిని దూరం చేశావు. నేను ఇష్టపడుతున్న నా తండ్రిని కూడా దూరం చేశావు. నేను ప్రేమిస్తున్న మ్యాడీని దూరం చేశావు. ఎందుకు? నేను ఏం పాపం చేశానని నా జీవితంతో ఇన్ని ఆటలు ఆడుతున్నావు? ఏ రోజు ఎవరికి నేను ఎలాంటి అపాయం చెయ్యలేదు. ఎవరు బాధపడకుండా ఉండాలనే కోరుకుంటాను. మరి నేను చేసిన తప్పేంటమ్మా అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మధు అయితే. నువ్వు ఇలా బాధపడకే, అసలు జరిగిందేంటో తెలియదు కదా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అంటూ స్వప్న అయితే ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక మ్యాడీ అయితే కాఫీ షాప్కి అయితే వెళ్తాడు. ఇక అక్కడ అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తాడు, మ్యాడీ ఆర్టిస్ట్ ఎక్కడున్నాడో అని. ఎక్కడా కూడా కనిపించడు. ఇంతలో అక్కడ ఒక తెలిసిన వ్యక్తి అయితే ఆర్టిస్ట్ అడ్రస్ అయితే ఇస్తాడు. ఇక ఎంతో సంతోషంగా ఇంటికైతే వెళ్ళంగానే, మీరా మీరు నన్ను వెతుక్కుంటూ ఇలా రావడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు. మీతో నాకు చాలా పనుంది, నా చిన్ననాటి స్నేహితురాలు చిన్ని, ఈ అమ్మాయి ఇప్పుడు ఎలా ఉందో మీరు డ్రాయింగ్ వేసి ఇవ్వాలి అంటూ అనంగానే, సరే సార్ ఖచ్చితంగా ఇస్తాను అంటూ ఇక ఆర్టిస్ట్ అయితే ఆ చిన్ని ఫోటో చూసి డ్రాయింగ్ అయితే వేయడం మొదలు పెడతాడు. ఇక డ్రాయింగ్ పూర్తవ్వంగానే అది చూసిన ఇక మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇది ఖచ్చితంగా చిన్నీయేనా అంటూ అనంగానే, అవును సార్ చిన్ని ఫోటోవే, మీకు ఎలాంటి అనుమానం లేదు అంటూ అనంగానే ఇక ఆ ఫోటో చూసిన మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి నా చిన్నియా, నా చిన్ని అంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక మధు ఎక్కడున్నా కలుసుకోవాలని ఎంతో సంతోషంగా బయలుదేరుతాడు. ఇంతలో అక్కడే కాఫీ షాప్ దగ్గర అడ్రస్ ఇచ్చిన అతనైతే కూర్చుని ఉండడంతో అతనికైతే thanks చెప్తూ ఉంటాడు. ఈరోజు మీ కారణంగానే నేను నా చిన్ని ఎవరో తెలుసుకోగలిగాను అంటూ ఆనందపడుతూ చెప్తూ ఉండగా అప్పుడే ఇక లోహిత్ అయితే తను ఫోన్ కాఫీ షాప్లో మర్చిపోవడంతో అక్కడికైతే వస్తుంది. ఇక తన ఫోను అయితే అక్కడున్న బాయ్ అయితే తనకిస్తాడు. రాత్రి మీ ఫోన్ ఇక్కడే మర్చిపోయారు, మీరు మళ్ళీ ఫోన్ కోసం వస్తారని నేను తీసి జాగ్రత్త పెట్టాను అంటూ అనంగానే అప్పుడిక లోహిత్ అయితే thanks చెప్తూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ అయితే నా చిన్ని ఎవరో మీ కారణంగానే తెలిసింది, ఇప్పుడే నా చిన్నిని కలవబోతున్నాను అంటూ అనంగానే ఆ మాట విన్న లోహిత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చిన్ని తెలిసిపోయిందా అంటే ఆ మధు ఏ చిన్ని అని మ్యాడీ నిజం తెలుసుకున్నాడా? అసలు ఏం జరుగుతుంది? అసలు ఎవరు చిన్ని అని తెలుసుకున్నాడో? వెంటనే నేను మ్యాడీని ఫాలో అవుతూ వెళ్తే నాకు అసలు నిజం తెలుస్తుంది కదా, నేను నిజం తెలుసుకోవాలి అంటూ ఇక లోహిత్ అయితే మ్యాడీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మ్యాడీ అయితే మధుతో గడిపిన క్షణాలన్నీ తలుచుకుంటూ ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు. మధు, నువ్వే నా చిన్నివని అసలు తెలుసుకోలేకపోయాను మధు, వస్తున్నాను మధు, నీకోసమే వస్తున్నాను అంటూ ఇక మ్యాడీ అయితే ఎంతో సంతోషంగా బయలుదేరుతాడు. ఇంతలో ఇక మధు అయితే ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే మనం అక్కడికి వెళ్ళాలి, నా తండ్రి ఎలా చనిపోయాడో ఏం జరిగిందో వాళ్ళని అడిగి తెలుసుకోవాలి అంటూ ఇక స్వప్నని తీసుకుని వెంటనే ఆ ప్లేస్కి అయితే వెళ్తుంది మధు అయితే. అప్పుడే అక్కడికి చందు తన తల్లి అయితే వస్తారు. ఇక అక్కడ వాళ్ళనైతే అడుగుతూ ఉంటారు, మా మామయ్య ఎప్పుడు చనిపోయాడు అంటూ చందు అనంగానే, మీ మామయ్య మొన్న పది రోజుల క్రితం యాక్సిడెంట్ అయి చనిపోయాడు, ఎవరూ లేని అనాథ అనుకుంటా కదా, అందుకనే మేమే ఇక్కడ దశదిన కర్మ చేస్తున్నాము. ఆయన ఫోటో పేపర్లో వేస్తే తనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తారేమో, తన వారసులు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమాలు దగ్గరుండి చేస్తారేమో అన్న ఒకే ఒక్క ఆశతో ఈ ఫోటో వేయించాము అంటూ అక్కడున్న వాళ్ళైతే నటించేస్తూ ఉంటారు. ఇంతలో ఆ మాట విన్న మధు అయితే అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. అంటే ఈ సారు చందు, చందు కాలేజీలో సారా, ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను. అత్తయ్య చందు ఇప్పుడు ముందుకు వెళ్ళాలా లేదా, అత్తయ్య నన్ను చూస్తే కోప్పడుతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది మధు అయితే. ఇక అక్కడి నుంచి చందు తన తల్లి అయితే విషయాలన్నీ తెలుసుకుని వెళ్ళిపోతారు. ఇంతలో ఇక మధు అయితే ముందుకు వెళ్ళబోతూ ఉండంగా మధు అక్కడుందని తెలుసుకున్న మ్యాడీ అయితే సంతోషంగా వచ్చి ఇక మధునైతే కౌగిలించుకుంటాడు. చిన్ని అంటూ తననైతే ఎత్తుకుని పైకైతే తిప్పడంతో ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది మధు. చిన్నియా, నేను నీకెలా తెలుసు అంటూ అనంగానే, నేను నీ మహిని, నన్నే గుర్తుపట్టలేదా? ఇన్ని రోజులు నేను ప్రేమిస్తున్న అమ్మాయి ఎక్కడుందా ఎక్కడుందంటూ వెతుకుతూనే ఉన్నాను. నా మనసు నిన్ను చూసినప్పుడు హెచ్చరిస్తూనే ఉంది, నువ్వు నాకు బాగా దగ్గర, నీకు నాకు ఏదో బంధం ఉందని. కానీ ఆ బంధాన్ని తెలుసుకోలేకపోయాను. ఈ రోజే నువ్వు నా చిన్నివని తెలుసుకున్నాను అంటూ మ్యాడీ అయితే ఇక ఎంతో సంతోషపడిపోతూ ఇక మధునైతే దగ్గరికి తీసుకుంటాడు. ఇక మ్యాడీని ఫాలో అవుతూ వచ్చిన లోహిత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఇక మధు అయితే ఏడుస్తూ ఉంటుంది, తన తండ్రి చనిపోయాడని దశదిన కర్మని పేపర్లో వేశారని. ఇంతలో ఇక మ్యాడీ అయితే వద్దు చిన్ని, నువ్వు ముందుకు వెళ్ళకు, విషయం నేను తెలుసుకుంటాను అంటూ ఇక మ్యాడీ అయితే ఎంక్వైరీ చేయడంతో అదంతా పేకని, అక్కడ కావాలని అన్ని ఏర్పాట్లు చేశారని అన్నీ మ్యాడీ అయితే తెలుసుకుంటాడు. ఇక చిన్నీనైతే ముందుకు వెళ్ళనివ్వడు. ఇక నాగవల్లి ప్లాన్ అయితే రివర్స్ అయిపోవడంతో ఇక నాగవల్లి కూడా షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.